అన్న ఇప్పుడే చూశాను miray మామూలుగా లేదన్న సినిమా మాత్రం. అంటే వీళ్ళు పెట్టిన బడ్జెట్ లో ఈ రేంజ్ విజువల్స్ అనేది నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కొన్ని విజువల్స్ అయితే హనుమాన్ చూస్తున్నాయి.
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఇంటర్వ్యూ సీన్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది.
సినిమా అయితే వేరే లెవెల్ అన్న, ఎర్ర కొట్టేసిన సినిమా.
శ్రీరామ్
ఒక లెవెల్ ఉంటే ఇంటర్వెల్ ఒక లెవెల్ ఉందన్నా.
మనోజ్ అన్న యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్.
ఫ్యామిలీతో చిన్నపిల్లల నుంచి ముసలాళ్ళ వరకు చూడాల్సిన సినిమా.
బాంబ్స్ అండి.
నిజంగా తేజ్ అన్న
విలన్ గా మనోజ్ గారు ఎరగదీశారు అసలు.
నిజంగా సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు.
ఒక్కొక్క సీన్ మామూలుగా లేదు అసలు, గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఇప్పుడు రామాయణంలో రాముడు ఎలా అయితే ఉంటాడో ఒక రాజ్యాన్ని కాపాడడానికి, అలాగే తేజ సజ్జ గారిని కూడా అలాగే ఎంచుకోవడం జరిగింది.
గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న అసలుకి. ఎన్నిసార్లు చూసినా సరే చూస్తూ ఉండాలన్న సినిమా అన్న ఇది మాత్రం.
కార్తిక్ ఘట్టమనేని గారు అయితే మంచి ఒక మూవీ ఇచ్చాడు మామ మనకైతే.
Visual wonder movie.
Pre interval and climax అయితే హైలైట్ ఆఫ్ the movie.
అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడదగ్గ మూవీ.